రుద్రదేవుడు.
రుద్రాంబే రుద్రునిగా మారింది ధృవతారలా. అడుగడుగున అండంబులు ఎదురున్న అవినాశి ఎదిరించి పాలించే ఈ నేలనే.
ఆ నింగి ఈ నేల నిన్ను చూసి మురిసేలా, ఏడేడు లోకాల నీ కీర్తి వెలగాలి నేడే ఈనాడే. మారాని నువ్వంటూ గుండెల్లో కొలిచేలా, నీ శక్తి నీ యుక్తి కలకాలం నిలవాలి నువ్వేగా మా దేవి. ఆ తండ్రి కన్నుల్లో నువ్వేగా మహారాజువి. నిన్ను రాణి రాజల్ని పెంచిన గాని నువ్వు రాజ్యాన్ని బిడ్డల్ని కాపాడి గెలవాలి.
ప్రజా వినోదకుడని, కళా పోషకుడని పేరు పొందిన గణపతి దేవుని అర్ఘ కుమార్తెను నేను. నేను యుద్ధ రంగంలో కాలు మోపితే శత్రువులు తోక ముడుస్తారు. నా వీర గర్జన వింటే వారిపై ప్రాణాలు పైనే పోతాయి. నేను రణరంగంలో వీర విహారం చేస్తుంటే ముందు చూసే రుద్రమ్మ, వెనుక చూసే రుద్రమ్మ, ప్రక్క చూసే రుద్రమ్మ, ఎటు చూసిన రుద్రమ్మ అంటూ శత్రువులు పరుగు తీస్తారు. ఆంధ్రదేశ్ చరిత్రలో మా కాకతీయులకు విశిష్ట స్థానం ఉంది. మా తండ్రి గణపతి దేవుడు నాకు ఒక పక్క సంగీత సాహిత్యం, నృత్య కళలు నేర్పిస్తూ మరో పక్క రాజనీతి, అర్థశాస్త్ర విద్యను నేర్పించారు. మా తండ్రితో పాటు యుద్ధంలో ఒక్కొక్కరిని ఓడిస్తూ ముందుకు పోతుంటే దేవగిరి యాదవరాజు నా మీద కత్తి దూశాడు. కానీ నేను జంకలేదు. పురుష వేషంలో విజృంభించి విజయం సాధించాను. గ్రామీణ ప్రాంతాల పట్ల, రైతుల పట్ల, స్త్రీల పట్ల ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి పనులు నిర్మించాను. కాలువలు తవ్వించాను, గోపురాలు కట్టించాను, శ్రీ విద్యకు బాటలు వేశాను. ప్రజలకు నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా దేశ శౌర్య సాహసాలకు ప్రతీకగా నిలిచాను. ఆంధ్రదేశ్ చరిత్రలో ఒక వేగు చుక్కనై నిలిచాను. రుద్రమ్మదేవిని, రాణి రుద్రమ్మదేవిని. జై హింద్.